ఈరోజు ఈ మెడికల్ కాలేజీ కోసం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తున్నదేంటి, వైసీపీ ప్రభుత్వం చేసిందేంటి అని బాపట్ల మెడికల్ కాలేజీ సందర్శించడానికి జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ తరపున మేమందరం ఇక్కడికి వచ్చాం. కోన ప్రభాకర్ రావు గారు తనయుడు, గత ప్రభుత్వంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా పనిచేసిన కోన రఘుపతి గారు గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్, జిల్లా నేనే తెచ్చానంటారు, సంతోషం. మెడికల్ కాలేజీ నేనే తెచ్చాను అంటారు, సంతోషం. జిల్లా ఒక పార్లమెంటుకి ఒకటి, అది ఒక పాలసీ పరంగా అక్కడున్న భారతీయ జనతా పార్టీ పార్లమెంటుకి ఒక జిల్లా చేసిందనే విషయం ప్రజలందరికీ తెలుసు. అది ఈ ప్రభుత్వం అవలంబించారు. ఏ ప్రభుత్వం? గత వైసీపీ ప్రభుత్వం. అలాగే మెడికల్ కాలేజీల విషయానికి వస్తే బాపట్ల మెడికల్ కాలేజీ స్థాపించాలి, మనకి మెడికల్ కాలేజీ అవసరం ఉంది అని అంటంలో వైసీపీ శ్రేణులు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, యావత్ బాపట్ల ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజీ బాపట్ల రావటానికి ఇష్టమే. ఇది అందరూ అండర్లైన్ చేసుకోవాల్సిందే. కానీ అంగరంగ వైభవంగా ఎన్నో ప్రగల్భాలతో, వైసీపీ జెండాలతో, వైసీపీ తోరణాలతో ఆ రోజు మెడికల్ కాలేజీ శంకుస్థాపన జరిగిందా లేదా? అదే రోజు 31/5/2021 మే నెల ఆఖరు రోజున 2025లో శంకుస్థాపన జరిగితే, ఇక్కడి నుంచి 3 సంవత్సరాల్లో మెడికల్ కాలేజీ పూర్తి చేస్తాం, 2024లో 100 మంది సీట్లతో ఇక్కడ ఎంబీబీఎస్ సీట్లు అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది, అడ్మిట్ అవుతారు విద్యార్థులని ప్రగల్భాలు పలికారా లేదా? పలికామని చెప్పండి, లేదంటే లేదు. ఆ రికార్డెడ్గా ఆ మాటలన్నీ మా దగ్గర ఉన్నాయి.
సరే, వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? దీనికి ఎంత శాంక్షన్ అయింది? అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము వచ్చి 15 నెలలు, మీరు 2024 సుమారుగా మార్చి నెల దాకా మీ ప్రభుత్వమే ఉంది. 2024 అడ్మిషన్లు ఎందుకు చేయలే మీ ప్రభుత్వంలో? మెడికల్ కాలేజీ ఆపితే ఊరుకోం, మెడికల్ కాలేజ్ చలో మెడికల్ కాలేజీ. పనిలేని మంగళోడు అదేదో బొచ్చు పీకినట్టు ఇక్కడికొచ్చి మెడికల్ కాలేజీ మీరు వదిలేసిన వీటన్నిటికీ జెండాలు కట్టి అదేదో మీ సొంతంలాగా మీరు పూర్తి చేయలా, మీరు బిగిన్ చేశారు. కానీ ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పూర్తి చేస్తున్నదని నేను గర్వంగా చెబుతున్నా. ఇంకో విషయం, 22/3/2021 అడ్మిషన్ శాంక్షన్ వచ్చింది. శంకుస్థాపన వచ్చి 31/5/2021 చేశారు. నాబార్డు రుణం వచ్చేసి 10వ నెల 2022లో శాంక్షన్ అయింది. నాబార్డు రుణం ఎంత శాంక్షన్ అయిందయ్యా? 505 కోట్లు. ఫస్ట్ ఫేసు, రెండో ఫేస్ అని రెండు ఫేసులు పెట్టారు. 297 కోట్లు ఫస్ట్ ఫేస్లో, రెండో ఫేస్లో 208 కోట్లు శాంక్షన్ చేశారు. ఆ ఫస్ట్ ఫేస్లో శాంక్షన్ అయిన దాటికి లోన్ కూడా శాంక్షన్ చేశారు 252 కోట్లు నాబార్డు నుంచి. రాష్ట్ర ప్రభుత్వం తరపున బాపట్ల మెడికల్ కాలేజీకి 252 కోట్లు లోన్ కూడా శాంక్షన్ చేశారు. సరే, ఆ శాంక్షన్ చేసిన డబ్బుల్లో మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి వర్క్ ఇచ్చారు, సంతోషం. కానీ మీ ప్రభుత్వం వాళ్ళ వర్క్ చేయకుండా మీరు ఎందుకు స్లో చేశారు? దాని కారణాలు ఏంటి? 65 కోట్లు ఇప్పుడు ఉన్న పనులన్నీ కలిపి 65 కోట్లు వర్క్ మెగా ఇంజనీరింగ్ కంపెనీ పూర్తి చేసింది. అందులో మీరు 20 కోట్లు ఎందుకు చెల్లించారు? కాంట్రాక్టులు వర్క్లు చేస్తే డబ్బులు అయిపోతే వర్క్ ఎవడన్నా కాంట్రాక్టర్లు చేస్తారా? చేయరు. ఇంకా 45 కోట్లు చెల్లించకపోతే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు? అది మీరు మీకేసుకోవాల్సిన ప్రశ్న. కానీ నేనేస్తున్నా ఈరోజు గవర్నమెంట్కి. ఏ గవర్నమెంట్కి? మా గవర్నమెంట్ కాదండోయ్, వైసీపీ ప్రభుత్వంలో గడిచిన మీ గవర్నమెంట్కి నేను ప్రశ్నిస్తున్నా. అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని 65 కోట్లు ఏమైపోయినాయి? అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు బటన్ నొక్కారా ఆ డబ్బులతో?
సరే, నొక్కితే నొక్కుంటారేమో. కంప్లీట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు? 1/8/2025. ప్రజలు పాపం పెద్ద మనసు చేసుకుని బాబో ఈ ప్రభుత్వం మాకొద్దు అని 164 సీట్లతో తెలుగుదేశం పార్టీ కూటమి పూర్తి చేసే అవకాశం మీకివ్వలా, మాకిచ్చింది, ప్రజలు మాకిచ్చారు. కానీ మీ టైంలో మీరేమన్నా పీకారా? మీరేమన్నా చేశారా? 3 ఏళ్లలో మీరు పునాదుల్లో ఆపేసిన దీన్ని ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చి చలో మెడికల్ కాలేజీని, నర్సింగ్ కాలేజీని బాపట్ల నుంచి వెళ్ళిపోతే మేము దేనికైనా సిద్ధమవుతాం. మీరున్న టైంలో మీరు దేనికి సిద్ధమయ్యారు? సిద్ధం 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 అంటారు. అసలు దేనికి సిద్ధమయ్యారు మీరు? మీకు తెలిసిందేంటి? సిద్ధం. దేనికి సిద్ధమయ్యారు? మెడికల్ కాలేజీ ఇన్ టైంలో పూర్తి చేయకుండా ఈ డబ్బుల్ని వేరే వేరే అకౌంట్లకి మళ్లించడానికి మీరు సిద్ధమయ్యారు. ఎందుకంటే సిద్ధం మీ పదం కదా, సిద్ధమయ్యారు. అది సంతోషిద్దాం కాసేపు. కానీ మా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది.
కాలేజీ ఆపితే ఊరుకోం, మెడికల్ కాలేజ్ చలో మెడికల్ కాలేజీ. పనిలేని మంగళోడు అదేదో బొచ్చు పీకినట్టు ఇక్కడికొచ్చి మెడికల్ కాలేజీ మీరు వదిలేసిన వీటన్నిటికీ జెండాలు కట్టి అదేదో మీ సొంతం లాగా.